తెలుగు రాష్ట్రాల్లో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. ఉత్తరాంధ్ర మీదుగా ద్రోణి కొనసాగుతోంది. మరో రెండు రోజులు ఏపీలో వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం పేర్కొంది. పలుచోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని జాగ్రత్తగా ఉండాలని తెలిపింది. రెండు రోజుల వరకు మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేసింది ఐఎండీ. మరోవైపు తెలంగాణలో ఐదు రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా తెలిపింది. పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. బయటికి వెళ్లేటప్పుడు జాగ్రత్తలు పాటించాలని వాతావరణ శాఖ పేర్కొంది. తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ తెలిపింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని తెలిపింది. నిజామాబాద్, సిరిసిల్ల, జగిత్యాల జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. ఏపీలో అల్లూరి, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఆయా జిల్లాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. మనం చూస్తున్నాం గత కొన్ని రోజుల నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అయితే నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. రైట్ లహరి, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చురుగ్గా నైరుతి రుతుపవనాలు అయితే కదులుతున్నటువంటి సిచ్యువేషన్, ఏ జిల్లాలో ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది, డీటెయిల్స్ ఏంటి?
తెలుగు రాష్ట్రాల్లో కూడా నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు ఉదయం వరకు కూడా మామూలు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో అయితే భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. అలాగే నిర్మల్, నిజామాబాద్, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, భువనగిరి, రంగారెడ్డి, మన హైదరాబాద్ మెయిన్ గా జిహెచ్ఎంసీ ఏరియా పరిధిలో పాటు మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు ఇలా అన్ని అన్ని జిల్లాల్లో కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలతో కూడినటువంటి వర్షం కూడా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ నెల పంతొమ్మిది వరకు కూడా రాష్ట్రంలో వివిధ ప్రాంతాలు కూడా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని కూడా వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. సో ఈ మేర కూడా ఆయా జిల్లాలకు ఎక్కడెక్కడైతే వర్షాలు కురుస్తాయో ఆయా జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది వాతావరణ శాఖ. సో చూసుకోవచ్చు, వాతావరణం కూడా కాస్త చల్లబడుతుంది. అలాగే ఉదయం ఉదయం నుంచి చూసుకున్న సాయంత్రం వరకు చూసుకున్నట్టే కాస్త వేడి ఉక్కపోత కనిపిస్తుంది. ఆ తర్వాత ఒక చల్లటి వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో అయితే రాగల మూడు రోజుల వరకు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే మరో మూడు నాలుగు రోజుల పాటు వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం ఉంది. అక్కడక్కడ చిరుజల్లులు కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అయితే నిన్న రాయలసీమ నుండి పశ్చిమ మధ్య బంగాళాఖాతం మీదుగా అయితే ఆ బంగాళాఖాతం వరకు సగటు సముద్ర మట్టం నుండి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్లు, అలాగే ఐదు పాయింట్ ఐదుకి మధ్యలో కొనసాగినటువంటి ద్రోణి ఈ రోజు అదే ప్రాంతంలో కొనసాగుతుంది. కాబట్టి ఈ క్రింది స్థాయిలోని గాలులు అయితే పశ్చిమ దిశ నుండి తెలంగాణ రాష్ట్రం వైపుకు వీస్తాయి. కాబట్టి ఆ రాగల నాలుగు రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు, అలాగే కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లులు కూడా కురిసే అవకాశం ఉంది అని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. చూసాము మొన్న రీసెంట్ గా రెండు రోజుల క్రితం అయితే చూసాము, హైదరాబాద్ మెయిన్ సెంటర్ లో వర్షపాతం అనేది నమోదు అవ్వలేదు. ఓన్లీ పిజ్జాదిగూడ, మేడ్చల్, ఎల్బీ నగర్, ఉప్పల్ ఆ ప్రాంతంలో మాత్రమే వర్షాలు అనేది మనం చూసాము. అక్కడ భారీ వర్షం నమోదయ్యింది. అలాగే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా కురిశాయి. కానీ ఇక్కడ
కానీ లహరి, మనం చూస్తున్నాం జిహెచ్ఎంసీ అధికారులు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఆ కొంచెం వర్షం పడినా మనకి తెలుసు హైదరాబాద్ లో ఏ విధంగా ఉంటుందో పరిస్థితి అనేది, పూర్తిగా ట్రాఫిక్ జామ్ అవుతుంది, చిన్నపాటి చెరువులను తలపిస్తూ ఉంటాయి రోడ్లన్నీ కూడా. సో ఎటువంటి యాక్షన్స్ తీసుకోబోతున్నారు, దానికి సంబంధించిన చర్యలు ఏమైనా తీసుకున్నారా, డీటెయిల్స్ ఏంటి?
ఎస్ ఆశ, ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు కూడా పూర్తి స్థాయిలో ముప్పై సర్కిల్లో ఉన్నటువంటి అన్నిట్లో కూడా పూర్తిగా ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఎక్కడెక్కడ నాలాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ డ్రైనేజీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ పూర్తిగా లాగింగ్ పాయింట్స్ ఉంటాయో అక్కడ వాళ్ళు గుర్తించి అక్కడ పూర్తిగా చర్యలు తీసుకోవడం జరిగింది. అక్కడ ఎక్కడైతే చూసుకోవచ్చు, హైదరాబాద్ లో చిన్నపాటి వర్షం కురిస్తేనే రోడ్లు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం అయిపోతాయి. ఆయా ప్రాంతాల్లో కూడా ప్రజలు జనజీవనం జనజీవనం కూడా కొనసాగిస్తూ ఉంటారు. అలాంటి ప్రాంతాల్లో ప్రజలు ఈసారి ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే డిఆర్ఎఫ్ బృందం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అధికారులకు అలర్ట్ జారీ చేయడం జరిగింది. అయితే వర్షాల వల్ల కూడా ప్రజలు ఎలాంటి ఇబ్బందులు కూడా తలెత్తకుండా అధికారులు అయితే అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ఒకవైపు మేయర్ గద్వాల విజయలక్ష్మి, అలాగే కమిషనర్ కూడా ఆయా అధికారులకు సూచనలు సూచనలు కూడా జారీ చేయడం జరిగింది. అలాగే సీఎం ముఖ్యమంత్రి కూడా సమీక్ష సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. అలాగే రీసెంట్ గా సోమవారం సోమవారం రోజు ప్రజా ప్రజాపాలన కూడా జరగడం జరిగింది. ఆ రోజు కూడా అందరూ కూడా ఆయా అధికారులకు, జిహెచ్ఎంసీ అధికారులకు అందరూ కూడా ఎలాంటి ఈసారి వర్షాకాలంలో వర్షపాతం కూడా ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. కాబట్టి ఈసారి ఎవ్వరికి కూడా ప్రాణ నష్టం జరగకుండా ఎవరు వాహనదారులు కావచ్చు, బయటకు వచ్చినటువంటి అందరూ కూడా ఈసారి ఎవ్వరు కూడా ఏమీ కాకూడదని చెప్పేసి వర్షాకాల ప్రణాళికలు కూడా రూపొందించడం జరిగింది.
Right
ఆయా శాఖల అధికారులు కూడా సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అందరూ కూడా అప్రమత్తమైనటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే నగరంలో ఏదో ఒక చోట కూడా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వాటర్ స్టాగ్నేషన్ మూలంగా ట్రాఫిక్ సమస్య కూడా వస్తుంది. కాబట్టి మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలను కూడా అప్రమత్తం చేసి వెంటనే వరద నివారణ చర్యలు కూడా తీసుకోవాలని ఇటు జోనల్ డిప్యూటీ కమిషనర్లను కూడా ఆదేశించడం జరిగింది.
okay
ఇటు నగర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో పాటు జనజీవనం స్తంభించిపోకుండా కూడా తక్షణ చర్యలు వెంటనే తీసుకోవాలి అని చెప్పేసి కూడా జిహెచ్ఎంసీ పోలీస్ శాఖ, అలాగే విద్యుత్ శాఖ, అలాగే సిఆర్ఎంపీ ఫైర్ కూడా ఫైర్ సిబ్బంది కూడా ఆదేశాలను జారీ చేయడం జరిగింది. సో మొత్తం మీదైతే మాన్సూన్ ఎనర్జీ బృందాలు అయితే అప్రమత్తంగా ఉండి నగరంలో ఎలాంటి ఇబ్బందులు కూడా అధిగమించేందుకు కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా ఇటు అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. సో చూసుకోవచ్చు, నగరంలో చాలా చోట్ల కూడా లో రోడ్లు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా వర్షాకాలం నేపథ్యంలో పూర్తిగా జలమయమైపోతాయి.
right
కాబట్టి ఆ నేపథ్యంలో కూడా ప్రజలు కూడా అత్యవసరమైతేనే బయటికి రావాలి, లేకపోతే ఆ ఇంట్లో రావద్దు అని చెప్పేసి కూడా ఒకవైపు ఆదేశాలు కూడా జారీ చేయడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు కూడా మనకు Weather Updates వస్తూనే ఉంటాయి. ఆయా టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎప్పుడు వర్షపాతం నమోదవుతుంది, ఎంత వర్షపాతం నమోదవుతుంది, ఎలాంటి ప్లేసెస్ లో ఎంత వర్షపాతం నమోదవుతుందని చెప్పేసి కూడా ఎప్పటికప్పుడు కూడా పూర్తి సమాచారం అనేది మనకు వస్తుంది. అయితే మన హైదరాబాద్ నగరంలో ఎక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ ఉంటాయో అక్కడ ఏమైనా ఇబ్బందులు ఎదురైతే జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా మెయిన్ జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా కాల్ చేస్తే వెంటనే వాళ్ళు అప్రమత్త డిఆర్ఐ బృందం కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు అక్కడికి వచ్చేసి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఏదైనా సమస్య ఉంటే అది పూర్తిగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఓవరాల్ గా మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే రాగల మూడు నాలుగు రోజులు అయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు అక్కడక్కడ చిరుజల్లులు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. ఆశ.
right Lahari, thanks for update. Right, రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ విషయానికి మనం చూసాం ఏ ఏ జిల్లాలో వర్షభావ ప్రభావం ఎక్కువగా ఉంటుంది, వాతావరణ శాఖ ఎటువంటి అలర్ట్ జారీ చేస్తుంది, అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారని. మరి ఏపీ విషయానికి వద్దాం. ఏపీలో కూడా నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. అక్కడ కూడా వాతావరణ కేంద్రం అలర్ట్ జారీ చేసింది. పిలుగు పిడుగులు పడే ఛాన్స్ ఉంది కాబట్టి చెట్ల కింద ఎవరు ఉండొద్దని చెప్తున్నారు. మత్స్యకారుల వేట కూడా వెళ్ళొద్దని చెప్తున్నటువంటి గైడ్ లైన్స్ మనం చూస్తున్నాం. మరి ఏపీకి సంబంధించి నైరుతి రుతుపవనాల కదలికకి వర్షాలు ఏ ప్రాంతాలు ఎక్కువగా కురవబోతున్నాయనే డీటెయిల్స్ తెలియజేయడానికి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రైట్ రాజు.
ఎస్ ఆశ, ఏదైతే నైరుతి ఋతుపవనాలు చురుగ్గా తెలుగు రాష్ట్రాల మీద ప్రసరిస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ లో కూడా రాబోయే రెండు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు ఇప్పటికే వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ప్రజలు, మత్స్యకారులు, అదేవిధంగా లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేసిన నేపథ్యంలో అధికార యంత్రాంగం కూడా పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. మరోవైపు ఆ ఉత్తరాంధ్రతో పాటు రాయలసీమ, కోస్తాంధ్రలో కూడా విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి, అదేవిధంగా ప్రస్తుతం బంగాళాఖాతంలో ఉన్నట్టు అల్పపీడన ద్రోణి ప్రభావంతో కూడా మరింత వర్షాలు ఎక్కువగా పడే అవకాశాలు ఉన్నాయని కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఆ వర్ష మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు కురవడంతో పాటు ఉరుములు మెరుపులతో పడిన కూడినటువంటి పిడుగులు పడే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి వాతావరణ హెచ్చరికల కేంద్రం అయితే ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఆ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్న పరిస్థితుల్లో ఇప్పటికే చూసుకుంటే ఆ గుంటూరు, విజయవాడ, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, అదేవిధంగా రాజమండ్రి, ఆ ఏలూరుతో పాటు ఉత్తరాంధ్రలోని అనకాపల్లి, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాతో పాటు శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు అయితే ఇప్పటికే కురుస్తున్న పరిస్థితి ఉంది. గత రెండు రోజుల నుంచి కూడా ఉత్తరాంధ్రలో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు పడడంతో ఇప్పటికే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో చెట్లు కూడా కూలిన పరిస్థితి చూసాం. అదేవిధంగా విద్యుత్ స్తంభాలు కూడా నేలకూలిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అధికారులు అంతా అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఆయా ప్రాంతాలన్నింటిలో కూడా తిరిగి రీస్టోర్ చేసే కార్యక్రమంలో అధికారులు అందరూ ఉన్నారు. ఇదైతే మరో రెండు రోజుల్లో ఇంకా వర్షాలు కురుస్తాయని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నైరుతి ఋతుపవనాలు వ్యాపించి ఆ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో మరోవైపు బంగాళాఖాతంలో ఉన్నటువంటి ద్రోణి ప్రభావం కూడా వర్షాలకు తోడై ఆ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాలు అందరూ కూడా అప్రమత్తం అయ్యాయని తెలుసుకోవచ్చు. మరీ ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే తీర ప్రాంత గ్రామాలు ఉన్నాయో ఆ తీర ప్రాంత గ్రామాల్లో మత్స్యకారులందరూ కూడా సముద్రంలో వేటకు వెళ్ళొద్దని ఇప్పటికే అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. అదేవిధంగా తుఫాను షెల్టర్లు కూడా పంపించే ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అందే అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తి సన్నద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. వర్షాలు పడే క్రమంలో అదేవిధంగా ఉరుములు మెరుపులు కురిసే సమయంలో ఎక్కడ బయట ఉండొద్దని చెప్పి ఆరు బయట తిరగొద్దని, అదేవిధంగా పొలం పనులకు వెళ్ళేటువంటి వ్యవసాయ కూలీలు లేదా వ్యవసాయదారులతో పాటు ఉపాధి హామీ పనులకు వెళ్తున్నటువంటి ఆ దినసరి కూలీలు వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, ప్రాణాలను రక్షించుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో పిడుగులు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏదైనా సేఫ్ షెల్టర్ లోకి వెళ్ళి రక్షణ తీసుకోవాలని కూడా అధికారులు అయితే ఇప్పటికే ఆదేశాలు జారీ చేస్తూ ప్రజలకైతే అవగాహన కల్పిస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. ఏదైనప్పటికీ కూడా రాబోయే రెండు రోజుల్లో పరిస్థితి అయితే తీవ్రంగా ఉండే అవకాశాలు ఉన్న నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు sir.
Right Raju, thanks for the update.